శ్రీ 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 దారాలమ్మ దారకొండ దారాలమ్మ వారి యొక్క ఆశీస్సులతో.
హలో వీవర్స్, నమస్తే. ఇవాళ మనం ఈస్టర్న్ ఘాట్ బాగా ప్రసిద్ధిగాంచినటువంటి ఏఎస్ఆర్ డిస్టిక్ దారకొండ దారాలమ్మ తల్లివారి యొక్క ఆలయంలో ఉన్నాం. ఇవాళ ఆదివారం కావడంతో ఈ తల్లిని దర్శనం చేసుకోవడం కోసం వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి జనం విచ్చేస్తూ ఉంటారు. సాధు సంతులు నిత్యం ఇక్కడ తల్లి దగ్గర ఆసీనులై ఉంటారు. తల్లివారి యొక్క ఈ యొక్క దేవాలయము వెలుపల నుంచి చూడడానికి ఈ విధంగా ఉంటుందండి. తల్లిని దర్శించుకునే ముందు ఇక్కడ స్నానం ఆచరిస్తూ ఉంటారు భక్తులందరూ కూడా. అలాగే ఆ తల్లిని దర్శించుకొని టెంకాయలన్నీ కూడా ఈ ప్రాంతంలో కొడుతూ ఉంటారన్నమాట. తల్లికి వెలుపల ఉన్నటువంటి వినాయక విగ్రహం, వినాయక దేవుణ్ణి చూస్తున్నారు కదా. చాలా మంది భక్తులు ఇక్కడికి విచ్చేసి దర్శనం చేస్తూ ఉంటారు. అలాగే శ్రీ ఆంజనేయుల వారు కూడా తల్లికి వెలుపలగా ఇక్కడ దర్శనం ఇస్తారు. దారాలమ్మ అమ్మవారు గర్భగుడిలో మనకి ఈ విధంగా దర్శనం ఇస్తుంటారు. భక్తులు ఎప్పుడు నిత్యం రద్దీగానే ఉంటుంది. దానికి తోడు ఇవాళ ఆదివారం కావడంతో భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి చేరుకొని వారి యొక్క కోరికల్ని తీర్చమని తల్లిని కోరుకుంటూ ఉంటారు. ఈ యొక్క ఆలయంలో పూజారి వారు చూస్తున్నారు కదా, ఆ విచ్చేసినటువంటి భక్తులకి అందరికీ కూడా వారు హారతినిస్తూ ఉంటారు. అలాగే వివిధ ప్రాంతాల నుంచి, చాలా దూరం ప్రాంతాల నుంచి ఈ తల్లిని దర్శించుకోవడం కోసమని వివిధ ప్రాంతాల నుంచి ఈ దారకొండ దారాలమ్మ తల్లి వారిని దర్శించుకోవడం కోసం ప్రత్యేకమైనటువంటి వాహనాల ద్వారా వాళ్ళు వస్తూ ఉంటారు అన్నమాట. అలాగే మన దేవాలయం యొక్క పూజారి వారు చూస్తున్నారు కదా, వారు ఎంతో భక్తి శ్రద్ధలతో విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా వారి యొక్క సేవను అందిస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, చాలా పవిత్రంగా ఈ మా గిరిజనులందరూ కూడా చాలా పవిత్రంగా భావించేటువంటి ఈ మా కుటుంబ సభ్యుల యొక్క ఇలవేలిపోయినటువంటి దారాలమ్మ అమ్మవారిని దర్శించుకోవటము చాలా సంతోషకరమైనటువంటి విషయము. అలాగే ప్రధాని పూజారి వారు ప్రధాన పూజారి వారు వారి యొక్క ఆశీస్సుల్ని విచ్చేసినటువంటి భక్తులకి అందరికి కూడా అందిస్తూ ఉంటారన్నమాట.
అలాగే తల్లి యొక్క కుంకుమని భక్తులకి వారి చేతుల ద్వారా సమర్పిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క తల్లి యొక్క తల్లి గుడి యొక్క ప్రధాన పూజారి వారు వారికి వారి యొక్క ఆశీర్వాదాలు భక్తులకు అందిస్తూ ఉంటారు. భక్తులు గుడికి విచ్చేసి వారి యొక్క నమ్మకాలతో కొన్ని రక్షల్ని వారు కడుతూ ఉంటారు. భక్తులు వారి వారి యొక్క భక్తి శ్రద్ధలతో ఎంతో నమ్మకంతో ఈ గుడికి రావడం జరుగుతుంది. అలాగే ఎవరైతే తలనీలాలు సమర్పించుకుందామనేటువంటి ఆ దేవుని యొక్క మొక్కు ఏదైతే ఉంటుందో వారు గుడికి వెలుపల ఉన్నటువంటి ఈ భాగంలో మంగలి వారితో వారి యొక్క తలనీలాన్ని సమర్పిస్తూ ఉంటారన్నమాట.
అమ్మాయి, చెవి కీడెంటికి కదా, చెవి కీడెంటికేనా? ఇది మాత్రం చెప్తాను, పూర్తిగా వినండి అమ్మా. ఇంటికి వెళ్ళాక చేయాల్సిన పనులు ఇవి. ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయకూడదు, సరేనమ్మా? ఇంటికి వెళ్ళాక వెంటనే చూసి మేనత్తకి మేనమామకి జతపై పెట్టుకోవాలి.
భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వారి వారి యొక్క తలనీలాల్ని దారకొండ దారాలమ్మ తల్లి వారికి సమర్పిస్తూ ఉంటారు. చూస్తున్నాం కదా వీడియోలో, ఈ భక్తుల యొక్క తొలి తలనీలాలు తల్లి వారికి సమర్పించడం జరుగుతుంది. దారాలమ్మ తల్లి వారి వెలుపల భాగంలో మనం చూస్తున్నాం శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే వారికి ఆనుకొని కాస్త చూసినట్లయితే అక్కడ మన అల్లూరి సీతారామరాజు వారు విప్లవ వీరులు మనం గమనిస్తున్నాం. భక్తులు నిత్యం స్నానం చేయడానికి ఎవరైతే దర్శనం చేసుకోవడానికి వస్తున్నారో వారు స్నానం చేయడానికి ఈ గుడి వెలుపల దారాలమ్మ తల్లివారి ఆలయం వెలుపల ఈ నీటి సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క కాళ్ళని కడుక్కొని లేదంటే వారు తలస్నానం చేసి లోనికి ప్రవేశిస్తూ ఉంటారన్నమాట. గుడిలోనికి అలా ప్రవేశిస్తూ ఉంటారు. అలాగే భక్తులు కొట్టినటువంటి ఈ కొబ్బరికాయలు కానివ్వండి, ఏనమని కానివ్వండి, ఇక్కడ చూస్తున్నారు కదా వానరులు. ఈ వానరం వీళ్ళు చక్కగా ఆరగిస్తూ ఉంటారు. సో మనకి తల్లి ఆలయం వెలుపల చూస్తున్నారు కదా ఈ యొక్క వృక్షం చాలా కాలం నాటిది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ మనం చూస్తున్నాం కదా ఈ సత్రం ఏదైతే ఉందో ఆ మన నందమూరి బాలకృష్ణ వారు నిర్మించినటువంటిది, వారి యొక్క స్వంత నిధులతో నిర్మించినటువంటి ఈ యొక్క సత్రం ఇది. ఎవరైనా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఇక్కడ వంట చేసుకొని తినటం జరుగుతుంది అన్నమాట. వారి కోసం ప్రత్యేకంగా నిర్మించడం జరిగింది.
Hello, hi friends. Wow, ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ధర్మపురం ఆ విలేజ్ నుంచి, అంటే దారకొండకి కాస్త ఒక్క రెండు కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరం నుంచి వచ్చారు దర్శనం చేసుకోవడం కోసం అని. ఈ వస్తున్నటువంటి బస్సు చింతపల్లి నుంచి అలా సీలేరు వెళ్ళేటువంటి బస్సు అండి. సీలేరు అలా వెళ్తూ ఉంటుంది అనమాట. నిత్యము ఈ బస్సుల ద్వారా ఇక్కడ గుడికి వచ్చేటువంటి భక్తులు ప్రయాణం చేస్తూ ఉంటారు. సీలేరు నుంచి చింతపల్లి, చింతపల్లి నుంచి సీలేరు మధ్యలో ఈ తల్లి ఆలయం ఉంది. ఈ బస్సుల ద్వారా కూడా భక్తులు రాకపోకల్ని కొనసాగిస్తూ ఉంటారు. తల్లిని దర్శించుకున్న తర్వాత వారు ప్రయాణం అనేటువంటిది సాగిస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి బస్సు ప్రయాణం ద్వారా కానీ లేదా వాహనాల ప్రయాణం ద్వారా కానీ తల్లిని దర్శించుకోవటం అనేటువంటిది అంత సులభం కాదు. ఆ చింతపల్లి నుంచి గూడెం వచ్చే వరకు ఆ రోడ్డు వ్యవస్థ చాలా బాగానే ఉంటుంది. అయితే గూడెం దాటిన తర్వాత, గూడెం అనేటువంటి ప్రాంతం దాటిన తర్వాత ఆ దారాలమ్మ తల్లి వారికి చేరడానికి రోడ్డు అనేటువంటిది చాలా భయంకరంగా ఉంటుంది. ఆ రోడ్డు వ్యవస్థ అనేటువంటిది చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. దర్శనం ముగించుకున్న తర్వాత వాహనాలు కూడా ఇక్కడ నుంచి వారి వారి గమ్యానికి చేరుకుంటారు. భక్తులు వారి వారి యొక్క పూజలు దాన్ని అనుగుణంగా తల్లికి వారు సమర్పించడం జరుగుతుందన్నమాట. తల్లి యొక్క గర్భగుడి వెలుపల మెట్లకు ఇరు భాగంలో స్వామీజీలు కూడా ఆసీనులై ఉన్నారు. వారు భిక్షాటన చేస్తూ ఉంటారు. తల్లిని భక్తులు చేరుకోవడానికి వివిధ రకాలైనటువంటి ట్రాన్స్పోర్ట్ వ్యవస్థని వాళ్ళు ఉపయోగిస్తుంటారు. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారి యొక్క టూ వీలర్స్ నుంచి వస్తూ ఉంటారు. దూర ప్రాంతాల నుంచి ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క ఫోర్ వీలర్స్ నుంచి వస్తూ ఉంటారు అనమాట. అలాగే వంట సామాగ్రి వారు ఇక్కడ టెంపుల్ వెలుపల వండుకోవడానికి వంట సామాగ్రి అన్నీ కూడా తీసుకొస్తుంటారు. అలాగే ఇక్కడే వారి యొక్క వ్యవస్థని పూర్తిగా ఆ రోజు మొత్తం ఇక్కడ స్పెండ్ చేసి వారు అలా వెళ్తూ ఉంటారు అన్నమాట. అలాగే వంట చెరుకు తీసుకొని వారు ఇక్కడ వంటని చేస్తూ ఉంటారు. భక్తులు వారి వారి యొక్క నమ్మకాన్ని ఇక్కడ ముడివేసి వెళ్తూ ఉంటారు. తల్లి మీద భారాన్ని పెట్టి, తల్లే నువ్వే మాకు దైవం, నీ మీదే మాకు నమ్మకం అని వారి యొక్క మనసులో ఉండేటువంటి భావాల్ని ముడి రూపంలో కట్టి ఈ యొక్క ఇరవై తల్లికి ఇరవై వెలుపల ఉన్నటువంటి ఈ వృక్షానికి వాళ్ళ నమ్మకాన్ని మూటగట్టుకొని వెళ్తూ ఉంటారన్నమాట.
మా యొక్క ప్రయాణాన్ని ముగించుకొని, మా యొక్క దర్శనాన్ని ముగించుకొని తిరిగి ప్రయాణం మొదలుపెట్టామన్నమాట. ఇవాళ దారకొండ అమ్మవారికి మా యొక్క ధన్యవాదాలు. వారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ మాకు కలిగి ఇలా ఉండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. అయితే ఇప్పుడు మనం ఆ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ టోటల్ ఆంధ్రప్రదేశ్లోనే ఈస్టర్న్ ఘాట్స్లో ఉన్నాం అన్నమాట. చాలా ప్రాకృత్యమైనటువంటి ప్రదేశాలు ఇవన్నీ కూడా.
ఈ ఈస్టర్న్ ఘాట్లో మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేసెస్ అండి ఇవి. ఇవన్నీ కూడా సప్పర్ల, దారకొండ ఈ ప్రాంతాలన్నింటినీ కవర్ చేస్తూ ఈస్టర్న్ ఘాట్స్ అనేటువంటివి విస్తరించి ఉన్నాయి. It's most beautiful places అన్నమాట. See the beauty of nature, how it's looks like, very very beautiful. ఇది ఒకానొకప్పుడు రోడ్లు వేసే వాళ్ళందరూ కూడా రెస్ట్లు తీసుకోవడానికి కట్టింది అనుకుంటా. I don't know what what is this. చూడండి, ఇవన్నీ కూడా ఈస్టర్న్ ఘాట్సే. And one more very important, ఇదంతా కూడా బాక్సైట్ ఖనిజాలతో నిండినటువంటి కొండలండి ఇవన్నీ కూడా. కంప్లీట్లీ బాక్సైట్తో నిండినటువంటి, బాక్సైట్ ఖనిజాలతో ఉన్నటువంటి కొండలు. చాలా కాలం కిందటి నుంచి దీన్ని గవర్నమెంట్ కొట్టుమిట్లాడుతుంది జిందాల్ వాళ్ళు తీసుకోవడానికి.